హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మన యాత్ర ఛానల్కి అయితే స్వాగతం. ఇప్పుడు ఎక్కడున్నాం? పార్ట్ టూ అని చెప్పాను కదా మొన్న నేను వీడియో పెట్టేటప్పుడు. ఇప్పుడు అక్కడేనండి వెంకటేశ్వర స్వామి ఆలయం మన మానకొండూరులో ఉంది. గుట్టపైన ఉన్న ఆలయానికి అనుబంధంగా ఈ ఆలయాన్ని అయితే ఇక్కడ నిర్మించారు. ఈ ఆలయం నిర్మించి దాదాపు ఐదు వందలు ఆరు వందల సంవత్సరాలు అవుతుందండి. చాలా ప్రత్యేకతలు ఉన్నాయి ఈ ఆలయంలో. మనం ముందు తెలుసుకుందాం ఏంటి ఇక్కడ ప్రత్యేకతలు అనేటివి. ఇక్కడ నుండి జాతర సమయంలో ఇక్కడ ఉత్సవాల విగ్రహాలు అయితే ఇక్కడ గుట్టపైన ఉన్న ఆలయంకి తీసుకెళ్తారు. అది పార్ట్ వన్లో మీకు కొంచెం వివరించాము, మళ్ళీ చెప్తున్నాను. ఆ ఉత్సవ విగ్రహాలు మళ్ళీ పది రోజుల తర్వాత మళ్ళీ తీసుకొచ్చి ఈ ఆలయంలో పెడతారండి. ఇక్కడ మనం స్వామివారిని అయితే చూద్దాం. ఇక్కడ వైష్ణవ భక్తుల కోసం వెంకటేశ్వర స్వామి ఆలయం, అలాగే బ్రాహ్మణ భక్తుల కోసం శివాలయం కట్టించారండి. ఈ ఆలయాన్ని హరిహర క్షేత్రం అని కూడా పిలుస్తారు. ఇక్కడనైతే మనకు దొరల గడి పక్కకే ఉంటుంది ఈ ఆలయము. ఇది దొరలు కట్టించిన ఆలయమేనండి. దాదాపు ఐదు వందలు ఆరు వందల సంవత్సరాల క్రితం ఈ ఆలయాలను అయితే నిర్మించారు. మనకు శివాలయం కూడా చూపిస్తాను ముందు మీకు. ఇంకా ఇక్కడ గర్భగుడిలో అయితే చాలా ప్రత్యేకతలు ఉన్నాయండి. అవి ముందు ముందు మనం ఆల అయ్యగారి మాటల్లో విందాం. ఇప్పుడు ప్రస్తుతానికైతే మనం ఆలయం చుట్టూ అయితే చూద్దాం.
ఇప్పుడు మనం ప్రస్తుతానికి శివాలయంకి అయితే వస్తున్నాం. వెంకటేశ్వర స్వామి ఆలయం పక్కకే ఉంటుందండి ఈ శివాలయం. చెప్పాను కదా, వైష్ణవ భక్తుల కోసం వెంకటేశ్వర స్వామి ఆలయం, అలాగే బ్రాహ్మణ భక్తుల కోసం శివాలయం కట్టించారని. ఇక్కడ శివాలయం అయితే డోర్ లాక్ చేసి ఉంది. స్వామివారిని చూడండి. ఇక్కడ చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఈ ఆలయాలు అయితే కొలువుదీరాయి. మనకు ఆనాడు దొరలు అయితే ఈ ఆలయాలను అయితే నిర్మించారు. పక్కకి గడి ఉంది, మీకు ముందు చూపిస్తాను గడి కూడా. ఇక్కడ వివరాలు చెప్తాను అన్నాను కదా, అయ్యగారు మాటల్లో తెలుసుకుందాం. అయ్యగారు మాటల్లో వింటేనే బాగుంటుంది అని నేనైతే ఏం చెప్పట్లేదు. ఇక్కడ చాలా అంటే చాలా ఉన్నాయి విశేషాలు.
ఈ నాలుగు, ఈ నాలుగు, ఇవి నాలుగు, ఈ ఐదుగురు శిష్యులు, ఈ యొక్క వెంకటేశ్వర స్వామి యొక్క శిష్యులు. అంటే వీరి యొక్క గురువు రామానుజుల వారు. అంటే సమాశ్రయణాలు చేసింది కూడా వెంకటేశ్వర స్వామికి సాక్షాత్ భగవత్ రామానుజుల వారే. మనం శ్రీరంగంకి అయితే వెళ్ళినట్టయితే చూస్తే కుడివైపు రామానుజుల వారి యొక్క సమాధి కింద విగ్రహం ఉంటుంది. ప్రతి నెల కూడా అవి గోర్లు పెరుగుతూ ఉంటాయి, జుట్టు పెరుగుతూ ఉంటుంది. ఆ యొక్క అటువంటి యొక్క స్వామి వారికి ఇప్పటికీ వెయ్యి నూట ఎనిమిది సంవత్సరాలు, నూట ఎనిమిది సంవత్సరాలప్పుడే వారు కాల కాలజ్ఞానం చేసిర్రు. ఇప్పుడు ఆ స్వామివారికి వెయ్యి. మన శంషాబాద్ అయితే వెళ్ళినట్టయితే చూస్తే కనుక అక్కడ రామానుజ సహస్రాబ్ది అని ఉంటుంది. అక్కడ నూట ఎనిమిది దివ్య దేశాలు ఉంటాయి, అవన్నీ కూడా ఉంటాయి. అటువంటి స్వామివారు మనకు శ్రీ వెంకటేశ్వర స్వామికి సమాశ్రయణాలు చేసి వారి యొక్క గురు ద్వారా విద్య అన్నీ కూడా నేర్చుకొని వారి యొక్క ఆశీస్సులతోటి స్వామి ఇక్కడ ఉన్నాడనమాట.
ఓకే, thank you అయ్యగారు.
ఈ భరత్ రామానుజుల వారు వీరు వారి యొక్క నమ్మాళ్వారు వారు షడగోపులు అని వారి పేరు.
ఆహా.
వారి యొక్క తమిళనాడులో వారి యొక్క దివ్య ప్రబంధం ఉంటుంది వారికి, తమిళనాడులో ఉంటుంది.
ఆ.
ఈ యొక్క శ్రీకృష్ణుడు ప్రతి కృష్ణాష్టమి నాడు కూడా ఉత్సవాలు జరుగుతాయి ఇక్కడ. శ్రీచక్ర మన సుదర్శన పెరుమాళ్ళు ఇది ఒక పవర్ఫుల్, అంటే మనకు ఏదైతే దుష్ట శక్తులు ఉన్నాయో బయట నుంచి వస్తాయో ఆ భూకంపాలు అవి కూడా రాకుండా ఉండేటటువంటి అతి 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 అయిన ప్ర పవర్ అయిన ఫుల్ ఇది సుదర్శన పెరుమాళ్ళు. తర్వాత మనకు ధనుర్మాసం అన్నట్టు గోదాదేవి. అలాగే మనకు ప్రతి సంవత్సరం వైశాఖ మాస పౌర్ణమి తర్వాత విధియ వచ్చేటటువంటి అయితే ఏదైతే బహుళ విధియ ఉందో ఆ యొక్క విధియకు స్వామివారి రథోత్సవం ఉంటుంది, జాతర.
ఆ.
ఈ యొక్క విశేషాల విశేషమైన పూజలు ఉంటాయి. తర్వాత ఈ మధ్యలో మండలాభిషేకాలు మొన్న ప్రతిష్ట అయినటువంటి ఈ యొక్క చుట్టుపక్కల బలిపీఠాలు చూసారు కదా, ఆ యొక్క బలిపీఠాలు మనకు ప్రతి నిత్యం అంటే ధూపదీప నైవేద్యాలు అన్నీ పెడతాం, బలి బలి ప్రదానాలు అన్నిటికీ పెడతాం.
ఆహా.
ఆ యొక్క బలి ప్రదానాలు బలిపీఠాలు మొన్న మొన్న వచ్చి మనకు జయ విజయ అంటే స్వామికి మనకి ఎలా అయితే గన్మ్యాన్లు ఉంటారో స్వామివారికి కూడా గన్మ్యాన్లు జయ విజయులు ముందు ఉన్నారు ఈ రెండు కూడా జయ విజయ ఈ రెండు కూడా గన్మ్యాన్లు.
ఆ. విజయ ముందున్నారు, ఆలయం ముందు. ఓకే. విజయ.
స్వామి స్వామికి ఎవరైతే వస్తు దండం పెట్టుకుంటారో వాళ్ళు కూడా తప్పనిసరిగా దండం పెట్టాలి, ఎందుకంటే గన్మ్యాన్స్ వాళ్ళు వాళ్ళు కూడా పెడితేనే వాళ్ళకి సంతోషం చూపిస్తారు.
ఆ. ఆహా. ఆహా.
అట్లా ఇవి స్వామివారి పాదాలు, నమ్మాళ్వారి యొక్క పాదాలు.
ఓకే ఓకే.
అమ్మవారు పుట్టింది ఒక చెట్టు త్వరలో పుట్టిరు
ఏ అమ్మవారు?
నమ్మాళ్వారు గారు, ఒక చెట్టు త్వరలో పుట్టిరు.
ఆహా.
వారి పేరే శటగోపులు అని మరో పేరు.
అక్కడ ఉన్న అమ్మవారా?
ఇక్కడ ఉన్న అమ్మవారు ఇవి ఇవి పట్టుకున్నటువంటి తాళపత్రాలు అమ్మవారి.
ఓకే, మళ్ళీసారి వేసుకుందాం.
ఇటు కూడా తీసుకోండి, నాలుగు ఉంటారు.
ఎక్కడ ఇట్లా ఎక్కడ లేవు, ఇంటికి చాలు.
వారికి గన్మెన్స్ ఉన్నారని చెప్పారు కదా, ఇక్కడ మనం గర్భాలయం ముందే ఉంటారండి, అటొకరు ఇటొకరు.
ఎక్కడ
వీళ్ళను దర్శనం చేసుకున్న తర్వాతే స్వామివారి దర్శనం చేసుకోవాలట. వీళ్ళు ఆనందపడితే స్వామివారు కూడా ఆనందపడతారట. అందుకే ఆలయంకి వచ్చిన వారైతే ముందే ఇక్కడ వీళ్ళను దర్శనం చేసుకోవాలి.
అంటే వైష్ణవ సంప్రదాయం.
ఓం నమో వెంకటేశాయ నమః. నా పేరు శాఖరాజు యాదగిరి. ప్రతి సంవత్సరం ఇక్కడ ఈ టెంపుల్కి వస్తాను. ఈ పురపాలకంలో ప్రతిరోజు వస్తాను నేను.
ప్రతిరోజు
చాలా మహిమగల దేవుడు, భక్తులకు కోరుకునే కొంగు బంగారం అటువంటి దేవుడు. ఐదు జిల్లాల నుండి దాదాపు కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, హైదరాబాద్ నుండి బ్రహ్మోత్సవాలకు సందర్భంగా వీళ్ళు వైశాఖ శుద్ధ బహుళ నుండి
శుద్ధ
నడండి నడండి నడండి, ఏం కాదు.
వైశాఖ శుద్ధ బహుళ నుండి తదియ వరకు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. దశమి వరకు సంక్రాంతి, భోగి, అలవేలు మంగ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఇక్కడ మహాశివరాత్రి సందర్భంగా, పార్వతీ పరమేశ్వర సందర్భంగా ఇక్కడ కళ్యాణం జరుగుతుంది. ప్రతి ప్రతి ఉగాది కూడా ఉగాది నుండి బ్రహ్మోత్సవాలు బ్రహ్మాండంగా జరుగుతాయి. ఉగాది నుండి శ్రీరామనవమి వరకు బ్రహ్మోత్సవాలు, సీతా సమేత బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. చాలా మంది భక్తులు ఇక్కడికి వచ్చి దేవుణ్ణి కోరుకుంటే ఏదంటే అదైతే అని చెప్పి నమ్మకంతో చాలా మంది మానకొండ మానకొండ కానీ జిల్లాల నుండి తరలి వచ్చి ఇక్కడ దేవుడిని దర్శించుకుంటారు.
ప్రతి వెంకటేశ్వర స్వామి టెంపుల్ మనం వెళ్ళాం కదా అక్కడ, అక్కడికి వెళ్ళే రోజు ఫస్ట్ అంటే అంతకన్నా ముందు తెల్లారితే జాతర అనేటప్పుడు ఈ ఈ శకటోత్సవం అంటారు.
ఓకే. కూర్చో.
అంటే ఎడ్ల బండి చుట్టూ ఎడ్ల బండితోనే ఆ గుడి చుట్టూ తిరుగుతారు.
ఓకే.
ఫస్ట్ ఈ దొర ఇంట్లో ఈ బండితోని ముందు వెళ్ళిన తర్వాతనే మిగతా ఊరు వాళ్ళ బండి వెళ్తాయి.
ఈ బండి ఈ బండితో స్టార్ట్ అవుతుంది ఊరేగింపు.
ఈ బండితో స్టార్ట్ అయ్యేది అలంకరణ ప్రత్యేకంగా ఉంటుంది ఈ బండిది.
ఆ రోజున అలంకరణ ఇప్పుడు ఇట్లుంది కానీ ఆ రోజున మంచిగా అందంగా అలంకరిస్తారు అంటూ.
అందరం అలంకరించి ఈ ఫస్ట్ ఈ బండి వెళ్ళినాక సెకండ్ అన్నీ వెళ్తాయి. ఇది ఆనవాయితీ ఇక్కడ.
ఓకే. ఇక్కడ ఈ దొరది జమీందారు వాళ్ళ. ఓకే, స్టార్ట్ అంటే. ఓకే.
ఫస్ట్ ఇతను వెళ్ళాలి.
ఇప్పుడు మనం గడి లోపలికైతే వచ్చాము. ఎందుకంటే ఇప్పుడు మీకు ఒక రథం చూపించాము కదా, అది స్వామివారి ఉత్సవ విగ్రహాలను అయితే తీసుకెళ్ళేటప్పుడు ఆ ఆ రథాన్ని ఉపయోగిస్తారు. ఆ రథం అయితే మనకు గడి లోపలే ఉంటుందండి. అది చూపించడం కోసం గడి లోపలికైతే వచ్చాము. మనకి ఇక్కడ నుండి అయితే వెంకటేశ్వర స్వామి ఇలా ఆలయం ఇలా కనబడుతుంది. చాలా బాగుంది. ఆలయంకైతే రండి, మీ కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. చాలా పురాతనమైన ఆలయాలండి ఇవి. ఇందులోనైతే తోటకూర పెంచుతున్నారు. నాకు చాలా బాగా అనిపించింది. ప్రశాంతమైన వాతావరణంలో ఈ ఆలయాలు అయితే కొలువుదీరాయి. నాకైతే ఇక్కడ నుండి వెళ్ళాలనిపించలేదు. చూస్తున్నారుగా నా సంతోషాన్ని, చాలా సంతోషపడ్డాను నేనైతే. మీరు కూడా రండి, స్వామివారిని దర్శనం చేసుకొని వెళ్ళండి. మీ మీ కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. అలాగే మీకు దగ్గరలో ఏమైనా పురాతనమైన ఆలయాలు కనుక ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేము వచ్చి వీడియో తీయడానికి అయితే ప్రయత్నిస్తాము. అలాగే చాలామంది అయితే మన వీడియోనైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని పురాతనమైన ఆలయాలతో మేము ముందుకు వస్తాము. ఇందులో ఏమైనా మిస్టేక్స్ ఉంటే మన్నించి క్షమించండి. ఇప్పుడు మీరు చుట్టూ చూస్తున్నదంతా దొరల నాటి గడి అండి. మొత్తం అయితే శిథిల వ్యవస్థకు అయితే వచ్చింది. ఇందులో అయితే ఏం లేదు. ఇందులో కౌలుకి ఇవ్వడం వల్ల వాళ్ళైతే తోటకూరను అయితే పెంచుతున్నారు. ఇప్పుడు చూస్తూ చూశారు కదా వీడియోలో నేను మాట్లాడుతున్నప్పుడు. ఓకేనండి, ప్లీజ్ ఈ వీడియోని అయితే పది మందికి షేర్ చేయండి. ఏమైనా తప్పులుంటే మన్నించండి. Please subscribe my channel. Bye.